ఈ నెల ఎనిమిదో తారీఖు మహాశివరాత్రి సందర్భంగా రాజమండ్రి నగరంలో ఉన్నటువంటి కోట్లింగాల రేవు పుష్కరాలు రేవు మార్కండేశ్వర రేవు గౌతమఘాటి రేవులన్నింటినీ కూడా గోదావరి పరిరక్షణ సమితి చేత పరిరక్షించడం కోసం అని చెప్పి అన్నీ కూడా తిరిగి వాటిలో ఉన్నటువంటి చెత్తన రేవుల్లో ఉన్నటువంటి పనికిరాని వస్తువులను అన్నింటినీ కూడా తీసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఉమా మార్కండే స్వామి గుడి దగ్గర ఇక్కడ చెత్త ఎత్తే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది మన రాజమండ్రి నగరంలో ఉన్నటువంటి ఈ గోదావరి మరి దక్షిణ కాశీగా పేరొందింది ఎవరైతే కాశీ వెళ్ళి గో అక్కడ గంగలో స్నానం చేయడానికి వీలుండదో వాళ్ళు ఇక్కడ గోదావరిలో స్నానం చేస్తే గంగలో స్నానం చేసి కాశీ విశ్వండి దర్శించుకున్న పుణ్యం అంతా వస్తుందని చెప్పి పురాణాలు చెప్తున్నాయి అందువల్ల శివరాత్రికి ఇక్కడ వేలాది మంది భక్తులు వచ్చి ఇక్కడ గోదావరిలో స్నానం చేసి ఇక్కడ మార్కండే సుమ మార్కండే స్వామి గుడిలో కానివ్వండి తోడ్లింగేశ్వర స్వామి గుడిలో విశ్వేశ్వర స్వామి గుడిలో కూడా దర్శనాలు చేసుకుని వాళ్ళ భక్తులందరూ కూడా మరి పుణ్యాన్ని పొందుతారు మరి రేవులు శుభ్రంగా ఉంచవలసిన బాధ్యత రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ మీద రాజమండ్రి పుర జీలుల మీద కూడా ఉంది యాక్చువల్గా కోట్లింగాల రేవు కానివ్వండి పుష్కరాలు రేవు కానివ్వండి మరి పోయిన సంవత్సరాల కంటే ఈ సంవత్సరం బాగానే శుద్ధి చేయడం జరిగింది అంటే రేవులన్నీ క్లీన్ చేశారు కానీ ఏదైతే ఈ మార్కండే స్వామి గుడి రేవు ఉందో ఇది చాలా పవిత్రమైంది ఎందుకంటే స్వామి గుడి అంటే మరి మన రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో పేరున్న గుడి కానీ ఈ రేవు పరిస్థితి చూస్తే మీకు చాలా దౌర్భాగ్యంగా ఉంది చూడండి చూడండి రేవు అంతా ఎల్లుండి శివరాత్రి అదంతా రేవులో చెత్త అవతల పక్క నుంచి ఏమో రాజమండ్రిలో ఉన్నటువంటి చెత్త వచ్చే డ్రైన్ ఛానల్ ఆ పక్కన ఓపెన్ అయిపోయింది ఆ డ్రైన్ ఛానల్ నుంచి రాజమండ్రిలో మురికి నీరు వస్తుంది అలాగే ప్యాక్ సైడ్ ఇంకో ఛానల్ ఉంది ఆ ఛానల్ నుంచి అవతల పక్క చెత్తాసత్తం దగ్గర నుంచి వచ్చే డ్రైన్లో వచ్చేటువంటి ఈ డ్రైన్ అంతా కూడా ఈ మురికి నీరు అంతా కూడా మరి ఇందులోకి రావడం జరుగుతుంది ఇది ఎంతో పవిత్రమైనటువంటి మార్కెండేస్ ఈవేళ ఇంత అపారిశుభ్రంగా ఈ విధంగా ఉండటం అనేది చాలా బాధకరమైన విషయం దీని తక్షణం మరి మున్సిపల్ కమిషనర్ గారు కానివ్వండి హెల్త్ ఆఫీసర్ గారు కానివ్వండి వీళ్ళు దీన్ని శుభ్రం చేసి ఈ రేవుని ఎవరైతే స్థానాలు చేయడానికి వస్తారో వాళ్ళకు అనువుగా ఉండే విధంగా ఈ రేవుని మీరు ఇసుకేసి కంప్లీట్గా దీన్ని చేయవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా కమిషనర్ గారిని హెల్త్ ఆఫీసర్ గారిని ఎంహెచ్ఓ గారిని కోరుతున్నాం అదేవిధంగా మన ఏ బాబు మన రాజమండ్రి ఈ రేవుల్లో మరి వాటర్ లెవెల్ పెరగడం కోసం అని చెప్పి ఆల్రెడీ పొత్తుడి ఎంపీ గారితో ఎస్సీ గారు ఇరిగేషన్ ఎస్సీ గారికి ఫోన్ చేయడం జరిగింది రేపు ఎల్లుండా ఈ రెండు రోజులు కూడా ధవళేశ్వరం ఆనగడ్డకు సంబంధించినటువంటి ఏ అయితే గేట్లు ఉన్నాయో ఆ గేట్లు క్లోజ్ చేస్తున్నారో ఆ గేట్లు క్లోజ్ చేయడం వల్ల ఇక్కడ మనకి రెండు మూడు అడుగులు వాటర్ లెవెల్ పెరుగుతుంది పెరిగితే భక్తులకి సౌకర్యార్థంగా ఉండి ఈజీగా స్నానాలు చేయడం జరుగుతుంది అదేవిధంగా యూనివర్సిటీ రిజిస్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది రాజమండ్రిలో ఉన్నటువంటి డిగ్రీ కాలేజీ ఎన్ఎస్ఎస్ స్టూడెంట్స్ అందరినీ కూడా మరి వేలాది మంది భక్తులు వస్తున్నారు కాబట్టి వాళ్ళకి వాలంటీర్లుగా పనిచేయడానికి అన్ని కాలేజీలకి ఎన్ఎస్ఎస్ యూనిట్లకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది దానికి మరి రీష్ గారు అక్కడ ఉన్నటువంటి ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ శ్రీనివాసరావు గారు కూడా అన్ని కాలేజీలకి సర్క్యులర్ ఇచ్చి వాళ్ళు వాలంటీర్లుగా పనిచేస్తారని కూడా చెప్పడం జరిగింది మరి గోదావరి పరిరక్షణ సమితిలో మన సభ్యులందరూ కూడా మన అప్పారావు గారు బి అప్పారావు గారు మన బలరామ నాయుడు గారు మన ఈశ్వర్ రావు గారు అలాగే మన ఎస్వి రెడ్డి గారు మన అప్పారావు గారు ఎల్వి ప్రసాద్ గారు వీళ్ళందరూ కూడా మొత్తం అందరూ పొద్దుటి నుంచి కూడా ఇక్కడ రేవులు కంప్లీట్గా శుభ్రం చేయడం జరిగింది మరి అలాగే శివరాత్రి వెళ్ళి వరకు కూడా ఈ రేవులన్నీ పర్యవేక్షణ చేసి శివరాత్రులు వచ్చే భక్తులకి సౌకర్యార్థం అక్కడ కోట్లింగాల గుడి దగ్గర వాటర్ ట్యాంకుల దగ్గర ఆ తేతల కనికిరెడ్డి గారి యొక్క బస్ షెల్టర్ అని ఉంది ఇది వరకు కట్టించారు ఆ బస్ షెల్టర్లో పులిహార ప్యాకెట్లు అలాగే వాటర్ ప్యాకెట్లు కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది వచ్చే భక్తులందరికీ కూడా అలాగే రాజమండ్రిలో ఎవరికి ఏ విధమైనటువంటి అసౌకర్యాలు పొందినా ఈ శివరాత్రి వల్ల ఏమైనా ఇబ్బందులు ఉన్నా వాళ్ళందరూ సంప్రదించినట్లయితే వాళ్ళందరికీ కావాల్సిన ఏర్పడినవి చేయడం జరుగుతుంది